హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు కూడా ఐబొమ్మకు సంబంధించి చాలామంది సినిమాలు చూశారు, అలాగే డౌన్లోడ్ కూడా చాలామంది చేసుకున్నారు. వారందరికీ సంబంధించి మరొక షాకింగ్ న్యూస్ అయితే కనుక వెలుగులోకి వచ్చింది. ఆ వివరాలు తెలుసుకుందాం. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ బటన్ ఆన్లో పెట్టుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. సో ఐబొమ్మకు సంబంధించి రవి అయితే కనుక అరెస్ట్ అవ్వడం జరిగింది. సిపి సజ్జనార్ గారు ప్రెస్ మీట్ పెట్టి సంచలన విషయాలు కూడా తెలిపారు. ఇక ప్రెస్ మీట్లో ఈ film development Telangana film development corporation నుంచి చైర్మన్ దిల్ రాజు, మెగాస్టార్ చిరంజీవి, నాగార్జున, రాజమౌళి ఇలా తదితరులు అందరూ కూడా రావడం జరిగింది. ఓవరాల్గా చూస్తే సజ్జనార్ గారు చెప్పిన విషయం చూస్తే రవి హార్డ్ డిస్క్లో మొత్తం ఇరవై ఒక్క వేల సినిమాలు ఉన్నాయి. ఇమ్మడి రవి సమాజానికి పైరసీతో నష్టం కలిగించడం ఒక ఎత్తు అయితే వాటిలో బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తూ రెండు రకాలుగా నష్టం కలిగించాడని వెల్లడించారు. పైరసీకి సంబంధించిన ఒక వెబ్సైట్ని బ్లాక్ చేస్తే మరో మిర్రర్ వెబ్సైట్ ప్రారంభించారని, ఇలా అరవై ఐదు మిర్రర్ వెబ్సైట్స్ చేశారని రవిని అదుపులోకి తీసుకొని దర్యాప్తులో భాగంగా ఆయన హార్డ్ డిస్క్ రికవరీ చేస్తే అందులో మొత్తం ఇరవై ఒక్క వేల సినిమాలు ఉన్నాయన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో వచ్చిన గాడ్ ఫాదర్ అనే మూవీ నుంచి ఇప్పటి వరకు ఇటీవల వచ్చిన ఓజీ వరకు కూడా ఆయన హార్డ్ డిస్క్లో ఉన్నాయన్నారు. బాలీవుడ్, హాలీవుడ్ మూవీలు ఉన్నాయన్నారు. ఇక ఇప్పటి వరకు పైరసీ బెట్టింగ్ల ద్వారా మొత్తం ఇరవై కోట్లు ఆర్జించారని వెల్లడించారని, అందులో ఇప్పుడు మూడు కోట్లు సీజ్ చేశామన్నారు. ఇమ్మడి రవి ఆర్థిక లావాదేవీల కూపీలాగేందుకు ఆయన పోలీసులు కస్టడీకి కోరామన్నారు. అయితే ఇందులో ఇప్పుడు చూసిన వారికి, డౌన్లోడ్ చేసుకున్న వారికి వచ్చిన ప్రాబ్లం ఏంటి అని చూస్తే కనుక ఆల్మోస్ట్ ఐబొమ్మ యూజ్ చేసిన యాభై లక్షల మందికి దగ్గర దగ్గరగా యాభై లక్షల మంది డేటా ఇప్పుడు ఈ ఉమ్మడి ఇమ్మడి రవి దగ్గర అయితే ఉంది. ఈ కేసులో అంతర్జాతీయ సంబంధాలు ఉన్నాయని, విదేశాల దేశ విదేశాల నుంచి కూడా ఈ వెబ్సైట్ ఆపరేట్ చేశారని, అందువల్ల ఈ కేసులో సిబిఐ, ఈడీని అప్రమత్తం చేశామన్నారు. పైరసీ వెబ్సైట్లను సందర్శించిన వారికి దాదాపుగా ఈ యాభై లక్షల మందికి సంబంధించిన డేటా మొత్తం ఇమ్మడి రవి వద్ద ఉందని, ఈ డేటాను డార్క్ వెబ్సైట్లు, సైబర్ నేరాల ముఠాలకు అమ్ముకున్నారని వెల్లడించారు. అంటే మీరు డౌన్లోడ్ చేస్తున్నప్పుడు ఈమెయిల్ ఇవ్వడమో లేకపోతే ఇంకోటో ఇంకోటో లేదంటే ఆ యాప్ మీ దాంట్లో వేసుకోవడం వల్ల కూడా మాల్వేర్ ద్వారా కూడా డేటా అంతా చోరీ జరిగింది. సో ఈ డేటా చోరీ జరగడం వల్ల ప్రజలకు కూడా వేల కోట్ల నష్టం జరిగింది. ఈ డేటా అంతా ఎలాంటి వారి వద్ద ఉండడం ప్రమాదకరం అని చెప్తున్నారు. ఈ మధ్య కాలంలో మీరు చూస్తూ ఉంటారు, ఈ డిజిటల్ అరెస్ట్లని లేకపోతే ఫేక్ మెసేజ్లు ఇలా రకరకాలు వచ్చేసి చాలామందికి ఆన్లైన్ ద్వారా ఎంతోమందిని ఇబ్బంది పెడుతూ ఉన్నారు కదా చాలామందిని. సో ఈ బెట్టింగ్ యాప్సే కాకుండా ఈ ఎలాంటి డేటా మన డేటా వెళ్ళిపోవడం వల్లే ఎక్కువ జరుగుతుంటుంది. ముఖ్యంగా విశాఖ చెందిన ఇమ్మడి రవి బీఎస్సీ కంప్యూటర్స్ చదివాడు. అతను మొదటి నుంచి మారు పేర్లు పెట్టుకున్నాడు. తొలుత మహారాష్ట్రలో ప్రహ్లాద్ కుమార్ వెల్లెల అనే పేరుతో డ్రైవింగ్ లైసెన్స్, పాన్ కార్డు తీసుకున్నాడు. తర్వాత ఇదే పేరుతో ఆంధ్రప్రదేశ్లోనూ డ్రైవింగ్ లైసెన్స్ తీసుకున్నాడు. ఇతనికి మొదటి నుంచి క్రిమినల్ మైండ్ సెట్ ఉందని, అలాగే డేటా విషయంలో ఆయనకు మంచి పట్టు ఉందని చెప్పారు. కరేబియన్ దీవుల్లోని సెయింట్ నేవీ అనే దేశ పౌరసత్వం పొందారని, ఇతను రెండు వేల పంతొమ్మిది నుంచి ఐబొమ్మ వెబ్సైట్ నడుపుతున్నాడు. ఈ వెబ్సైట్ని సందర్శించిన వారి డేటా మొత్తం ఇతని వద్ద ఉంది. ఉదయం విడుదలయ్యే సినిమాని సాయంత్రానికి తన వెబ్సైట్లో అప్లోడ్ చేయడం ద్వారా ప్రజలను ఆకట్టుకున్నారని చెప్పారు. ఐబొమ్మ నుంచి రవి వెబ్సైట్ డిజైన్ డెవలపింగ్లో ఆరితేరారని, ఒక సైట్ని బ్లాక్ చేస్తే మరో సైట్ని డెవలప్ చేస్తాడని చెప్పారు. ఇక సీక్రెట్ కెమెరాలతో కొత్త సినిమాలను పైరసీ చేస్తాడని, ఫ్రాన్స్లో ఉంటున్న Ravi America, Netherlands, Switzerland, Thailand, దుబాయ్లో తిరిగేవాడని చెప్తున్నారు. ఇక ఆయన నెట్వర్క్లో ఉన్న మిగతా వారిని కూడా త్వరలోనే అరెస్ట్ చేస్తామని, కస్టడీకి ఇస్తే ఐబొమ్మ రవి నుంచి పూర్తి వివరాలు రాబడతామన్నారు. ఈ కేసు ఛేదించేందుకు జాతీయ స్థాయి సంస్థల సహకారం కూడా తీసుకుంటామన్నారు. ప్రజలు కూడా ఇలాంటి పైరసీ వెబ్సైట్లను ప్రోత్సహించవద్దని చెప్పారు. ఇక అలాగే పోలీసుని ఛాలెంజ్ చేశాడు రవి. మనందరం తెలుసు, చూసాము. దమ్ముంటే తనను పట్టుకోవాలంటూ గతంలో ఇమ్మడి రవి చేసిన ఛాలెంజ్పై సజ్జనార్ స్పందించారు. పోలీసులను సవాల్ చేసిన రవి ఇప్పుడు ఎక్కడున్నారు? పోలీసులను ప్రభుత్వాన్ని ఛాలెంజ్ చేస్తే ఏమవుతుందో ఇమ్మడి రవి అరెస్ట్ అర్థం చేసుకోవాలన్నారు. ఎవ్వరూ కూడా చట్టానికి అతీతులు కాదన్నారు. పెద్ద పెద్ద మాటలు మాట్లాడిన రవి ఇప్పుడు అరెస్ట్ అయ్యారని చెప్పారు. ఇమ్మడి రవి సమాచారం ఆయన భార్యనే పోలీసులకు చేరవేసిందని, అందువల్లే హైదరాబాద్కు వచ్చిన రవిని పోలీసులు పట్టుకున్నారంటూ జరుగుతున్న ప్రచారాన్ని కూడా సజ్జనార్ గారు ఖండించారు. హైదరాబాద్లో పోలీసులకు దశాబ్దాలుగా మంచి నెట్వర్క్ ఉందని, సొంత నెట్వర్క్ విచారణలో భాగంగానే ఇమ్మడి రవి అయితే అరెస్ట్ అయ్యారని అయితే సజ్జనార్ గారు చెప్పడం జరిగింది.